Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Cluster complex meeting ఇరవై రెండు November two thousand twenty five complete agenda. ఈసారి ఈ మార్పులు గమనించారా? అందుకోసమే ముందుగానే షెడ్యూల్. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, Department of School Education, Government of Andhra Pradesh వారి cluster complex meeting agenda for the month of November two thousand twenty five, that is Saturday, one P M to five P M. ఈ యొక్క షెడ్యూల్ కనుక మనం పరిశీలించినట్లయితే ఎప్పటి వలె ఈ షెడ్యూల్లో మనకి నాలుగు పార్ట్లు అయితే ఉన్నాయి, నాలుగు సెషన్స్ అయితే ఉన్నాయి. అది మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు మొదటి సెషను, రెండు గంటల నుంచి మూడు గంటల వరకు రెండవ సెషను, మూడు నుంచి మూడు పదిహేను వరకు టీ బ్రేకు, మూడు పదిహేను నుంచి నాలుగు గంటల వరకు మూడవ సెషను, నాలుగు నుంచి ఐదు వరకు నాలుగో సెషను. ఈ విధంగా నాలుగు సెషన్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ సెషన్ చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది, అరవై నిమిషాల పాటు. ఇందులో agenda points for primary class teachers చూసినట్లయితే సెషన్ వన్లో ముందుగా ఈసారి మనకి ఈ యొక్క వీడియోస్ అయితే ఏమైతే ఉండవు, అన్నీ కూడా క్లస్టర్ ఆర్పి మరియు యాక్టివ్ టీచర్ని నిర్వహించాల్సి ఉంటుంది. అందుకోసమే ఈసారి షెడ్యూల్ని ముందుగానే ఇవ్వటం జరిగింది. అదే ఈసారి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మార్పు. సో ముందుగా చూసినట్లయితే మొదటి సెషన్లో కామన్ సెషన్లో ఓపెనింగ్ రిమార్క్స్ సిఎస్సి వారి చేత ఉంటుంది. అది ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల సేపు ఉంటుంది, పది నిమిషాల సేపు ఉంటుంది. దానికి సంబంధించినటువంటి లింకు దీనికి మాత్రం షేర్ చేయబడుతుంది. అదేవిధంగా హై స్కూల్ వారికి కూడా లింక్ షేర్ చేయబడుతుంది. తర్వాత briefing the agenda items. So ఈ అజెండా ఐటమ్స్ గురించి క్లస్టర్ హెచ్ఎం గారు బ్రీఫింగ్గా చెప్తారు. అది ఒక ఐదు నిమిషాల సేపు, అంటే ఒంటి గంట పది నిమిషాల నుంచి ఒంటి గంట పది నిమిషాల వరకు ఉంటుంది. హై స్కూల్ వారికి కూడా ఇంతే. Next discussion on the attendance of long absentees. So long absentees గురించి క్లస్టర్ హెచ్ఎం గారు లేకపోతే క్లస్టర్ సీనియర్ స్కూల్ అసిస్టెంట్ గారు అయితే ఈ లాంగ్ ఆబ్సెంటీస్ గురించి డిస్కస్ చేస్తారు. అది ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు, అనగా ఐదు నిమిషాల సేపు డిస్కషన్ చేస్తారు. హై స్కూల్ వారికి కూడా అదే. తర్వాత review on S A one examinations, marks entry status, C D grade students, remediation plan. So S A one examinations గురించి, దాని ఎగ్జామ్ పేపర్స్ ఎలా ఉన్నాయి, విద్యార్థులు ఎలా రాశారు, అదేవిధంగా మార్క్స్ ఎంట్రీ స్టేటస్ గురించి, సిడి గ్రేడ్ల గురించి ఇక్కడ డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది. హై స్కూల్ వారికి కూడా అంతే, ట్వంటీ మినిట్స్ పాటు ఉంటుంది. తర్వాత review on usage of teacher hand books. Teacher hand books గురించి క్లస్టర్ హెచ్ఎం గారు డిస్కస్ చేస్తారు ఒక పది నిమిషాల సేపు, అంటే ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాల వరకు. హై స్కూల్ వారికి కూడా ఈ విధంగా టీచర్ హ్యాండ్ బుక్ గురించి డిస్కషన్ చేస్తారు. తర్వాత review on completion of syllabus up to this month. So ఈ నెల వరకు కంప్లీట్ అయిపోయినటువంటి సిలబస్ గురించి క్లస్టర్ హెచ్ఎం గారు డిస్కస్ చేస్తారు ఒక పది నిమిషాల సేపు. అంటే అది కూడా ఒకటి యాభై నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. హై స్కూల్ వారికి కూడా అంతే. ఇంతటితోటి ఎప్పటి వలే కామన్గా ఉండేటువంటి మొదటి సెషన్ పూర్తవుతుంది. ఇక రెండో సెషన్లోకి వచ్చినట్లయితే రెండు నుంచి మూడు గంటల వరకు అరవై నిమిషాల సేపు ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ప్రైమరీ క్లాస్ టీచర్స్కి వచ్చేసి model lesson with strategies to make the primary level Telugu class joyful and fruitful. So ఇది క్లస్టర్ ఆర్పి ద్వారా కానీ లేదా యాక్టివ్ టీచర్ ద్వారా కానీ ఒక మోడల్ లెసన్ అయితే డెమాన్స్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. రెండు గంటల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాల సేపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంటుంది. ఇది హై స్కూల్ వారికి కూడా చూసినట్లయితే ఇక్కడ కూడా వారికి కూడా ఒక మోడల్ లెసన్ ఉంటుంది. ఈ మోడల్ లెసన్ ముందుగా ముందు సపరేట్ సెషన్స్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్ వారికి ఆ సబ్జెక్టుగా. అయితే ఈసారి హై స్కూల్ టీచర్స్ అందరూ కూడా మండల హెడ్ క్వార్టర్స్లోని ఒకే చోట అయితే వారికి కాంప్లెక్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వారు సపరేట్ అవుతారు. ఇక్కడ మోడల్ లెసన్ అయితే ఉంటుంది. ముఖ్యంగా టెన్త్ క్లాస్లో కోర్ ఏరియాస్ మీద కోర్ ఏరియాస్ మీద ఫోకస్ చేసి ఒక మోడల్ లెసన్ అయితే చెప్పాల్సి ఉంటుంది క్లస్టర్ ఆర్పి గారు. అది రెండు నుంచి రెండు నలభై ఐదు వరకు ఉంటుంది. తర్వాత peer group discussion on this model lesson and strategies to make the primary level Telugu class joyful and fruitful. So తర్వాత ఈ ఈ యొక్క మోడల్ లెసన్ మీద పీర్ గ్రూప్ డిస్కషన్ అయితే పదిహేను నిమిషాల సేపు ఉంటుంది. హై స్కూల్ వారికి కూడా ఆ కోర్ సబ్జెక్ట్స్ మీద అయితే ఈ పీర్ గ్రూప్ డిస్కషన్ పదిహేను నిమిషాల సేపు ఉంటుంది. ఇంతటితోటి రెండు సెషన్లు అయిపోయాయి. మూడో సె మనకి మూడో సెషన్ ముందుగా టీ బ్రేక్ ఉంటుంది మూడు నుంచి మూడు పదిహేను దాకా. తర్వాత మూడు పదిహేను నుంచి మనకి మూడో సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇది ప్రైమరీ స్టూడెంట్ ప్రైమరీ టీచర్స్ వరకు చూసినట్లయితే మూడో సెషన్లో guaranteed F L N importance and action plan, base line test and implementation strategy. So guaranteed F L N అంటే ఏంటి, ఎఫ్ఎల్ఎన్ అంటే ఏంటి, సో దాని యొక్క డిఫరెన్స్ గురించి తెలియజేయాల్సి ఉంటుంది. ఇక్కడ సింపుల్గా చూసినట్లయితే ఎఫ్ఎల్ఎన్కి గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్కి ఆర్పీస్ అయితే ఈ మాట చెప్పుకోవచ్చు మెయిన్గా. So F L N is the goal and guaranteed F L N is the promise that achieve all the students can achieve these goals by the end of grade three. So మూడవ తరగతి పూర్తయిపోయేటప్పటికి ఎఫ్ఎల్ఎన్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సాధించడానికి తయారు చేయబడింది గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్. ఇది మన రాష్ట్ర ప్రభుత్వము ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్పవచ్చు. ఇంకా కూడా ఈ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ గురించి కావాల్సినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని గురించినటువంటి సమాచారాన్ని సేకరించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో హై స్కూల్ వారికి వచ్చేసరికి S S C hundred days action plan దాని గురించి, అదేవిధంగా ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, ఇంప్లిమెంటేషన్ స్ట్రాటజీ గురించి క్లస్టర్ ఆర్పి గారు డిస్కస్ చేయడం జరుగుతుంది. అది మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత పీర్ గ్రూప్ డిస్కషన్ అయితే ఉంటుంది. ఏది ముఖ్యంగా ఈ ప్రైమరీ వాళ్ళకైతే ఈ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ మీద పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది ఒక ఐదు నిమిషాల సేపు. అదేవిధంగా హై స్కూల్ వారికి అయితే ఈ S S C hundred days action plan గురించి పీర్ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది ఒక ఐదు నిమిషాల సేపు, అంటే నాలుగు గంటల వరకు. ఇంతటితోటి మూడు సెషన్లు కంప్లీట్ అయిపోయాయి. చివరిగా నాలుగో సెషన్ ఫోర్ టు ఫైవ్ వరకు ఉంటుంది. ఇక్కడ సిక్స్టీ మినిట్స్ పాటు నాలుగో సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇది mega parent meeting planning and preparation గురించి క్లస్టర్ ఆర్పి గారు లేదా యాక్టివ్ టీచర్ దాన్ని డిస్కస్ చేయాల్సి ఉంటుంది. నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. హై స్కూల్ వారు కూడా ఈ విధంగా మెగా పేరెంట్స్ మీటింగ్ గురించి ఏ విధంగా కండక్ట్ చేయాలి, దాని ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, అక్కడ ఏ ఐటమ్స్ను డిస్కస్ చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత peer group discussion on action plan action plan to achieve the next month targets like completion of syllabus, achieving learning outcomes, plan of conducting mega P T M, evaluation of S A one papers, marks entry, issue of holistic progress cards H P C. So ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ గురించి, నెక్స్ట్ మంత్ సాధించాల్సినటువంటి లెర్నింగ్ అవుట్కమ్స్ గురించి, నెక్స్ట్ మంత్ చేసినటువంటి మెగా పేటిఎం మెగా పీటీఎం గురించి అయితే ఈ పీర్ గ్రూప్ డిస్కషన్ అయితే చేయాల్సి ఉంటుంది. హై స్కూల్ వారు కూడా అంతే, అది నాలుగు ముప్పై నుంచి నాలుగు నలభై ఒక పది నిమిషాల సేపు అయితే ఉంటుంది. తర్వాత లాస్ట్లో వీడియోస్ అండ్ బెస్ట్ ప్రాక్టీసెస్ గురించి అయితే వీడియోస్ వస్తాయి వస్తాయి. దీనికి సంబంధించినటువంటి లింక్ అయితే అప్పుడు షేర్ చేయబడుతుంది. అంటే ఫస్ట్లో లాస్ట్లో మాత్రమే వీడియోస్ వస్తాయి, మిగతా ఎక్కడ కూడా ఈసారి వీడియోస్ రావు. తర్వాత ఇంటరాక్షన్ విత్ సమగ్ర శిక్ష వారితో ఇంటరాక్షన్ అయితే ఉంటుంది ఒక పది నిమిషాల సేపు. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా షేర్ చేయబడుతుంది. తర్వాత ఫీడ్బ్యాక్ ఫామ్ అయితే వస్తుంది. ఈ ఫీడ్బ్యాక్ ఫామ్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగానైతే ఈ ఈ నవంబర్ మాసానికి సంబంధించినటువంటి క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ని విజయవంతంగా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాను.